సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
తడవోర్వక యొడలోర్వక కడువేగం బడచి పరిన కార్యంబగునే, తడవోర్చిన వడలోర్చిన చెడిపోయిన కార్యమల్ల చేకూరు సుమతి. కాబట్టి తొందరపడుట ఆపదలకన్నిటికీ కారణమని పరవస్తు చిన్నయసూరి అన్నాడు మిత్రలాభంలో. తొందరపడకూడదు. అట్టనే ఆలస్యం చేస్తే కూడా ఆలస్యం అమృతం విషం అన్నాడు ఇంకొక ఆయన. కాబట్టి ఎక్కడ తొందరపడాలనో అక్కడ తొందరపడాలి, ఎక్కడ ఓర్చుకోవాలనో అక్కడ ఓర్చుకోవాలి. కాబట్టి తడవోర్వక ఒడలోర్వక, నీ శరీరానికి శ్రమను తట్టుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి నీ మనసును కూడా ఓర్చుకోవాలి. ఎవరైనా ఏదైనా అన్నా ఏదైనా చేసినా కొద్ది ఓపిక పట్టాలి. ఓపిక పడితే నీకు పనులు ఎప్పటికైనా చాలా నెరవేరుతాయి. ఓపిక లేదనుకో పాపం అన్నీ అయ్యే పనులు కూడా కాకుండా పోతాయి, అందరికీ చెడు అయిపోతావు. కాబట్టి ఏ పని నువ్వు సమాజంలో చేసుకోలేవు. ఏది నీ మనసుకు ఓపిక లేకుండా, నీ శరీరం శ్రమ పడకుండా, మరి తొందర తొందరగా పనులు అయిపోవాలంటే అవి కావు సమాజంలో. కాబట్టి నువ్వు కొంచెం ఓపిక పట్టాలి, శరీరానికి కొంత శ్రమ అవసరమైతే కల్పించాలి. అప్పుడు ఈ పని కాదు అనుకున్న పని కూడా నెరవేరుతాయి, సఫలీకృతం అవుతాయి, చేసుకోగలుగుతావు నువ్వు. కాబట్టి తడవోర్వక వడలోర్వక కడువేగం బడచిపడిన కార్యం బగునే. కాబట్టి కొంచెం శ్రమ కలగకుండా, కొద్దిగా ఓపిక లేకుండా అన్ని పనులు అవ్వాలంటే కావు. తడవోర్చిన వడలోర్చిన చెడిపోయిన కార్యమెల్ల చేకూరు సుమతి. కాబట్టి నువ్వు కొంచెం శ్రమపడి కొంచెం ఓపిక పడితే ఇక ఈ పనులు కావు, చెడిపోయినా అనుకున్న పనులు కూడా సఫలీకృతం అవుతాయి. కాబట్టి దీన్ని బట్టి మీరు కాస్త ఓపిక పట్టాలి, శ్రమ చేయాలి అనేది మనం నేర్చుకోవాలి. శతక పద్యాల్లో మంచి మంచి నాలుగు మాటలతో విపరీతమైన అర్థాలు వచ్చే నీతి పద్యాలు ఉంటాయి. కాబట్టి వేదాలు వీటి ముందు పనికిరావు, ఏవి ఉపనిషత్తులు పనికిరావు, అంత మంచి పద్యాలు ఉంటాయి. ఇవన్నీ సమాజాన్ని వడగట్టి రాసినటువంటి కవులు వీళ్ళు. కాబట్టి మనం ఈ ఇవి ఆచరిద్దాం, అవసరమైనప్పుడు వీటిని గుర్తు తెచ్చుకొని పాటించాలి. అది విషయం. రైట్.